నమస్తే. నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ బలిదానం నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ముఖ్యంగా పౌర సమాజం, పోలీస్ వ్యవస్థ ఈ సంఘటన తర్వాత మనం ఒకసారి అద్దంలో చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు పాపం నిజామాబాద్ సిపి గారు ఎంతో ఆవేదనగా ఒక కానిస్టేబుల్ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే సమాజంలో ఉన్న పౌరులు వీడియో తీస్తున్నారు, కానీ కనీసం ఆసుపత్రికి తరలించడానికి ముందుకు రాలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. వారి ఆవేదనలో తప్పులేదు, కానీ అసలు పౌరుడు ఇటువంటి జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి అన్న కనీస శిక్షణ ఈ దేశంలో అందుతుందా పౌరులకు? పాఠశాలలో పిల్లలకి ఇది నేర్పిస్తున్నారా? 80 ఏళ్ళుగా ఈ విద్యా వ్యవస్థ నడిపిస్తున్న ప్రభుత్వాలు పిల్లలకి ఏం నేర్పిస్తున్నాయి అసలు? దీని మీద సమాజం అంతా ఆలోచన చేయాలి. ఈరోజు నిలబడి చూస్తున్నారు అనంటే వాళ్ళు ఆ విధంగా తయారు కావడానికి కారణం ఎవరు? ఈ వ్యవస్థలే. మనం ఈ విద్యా వ్యవస్థ వల్ల, మన ఈ ప్రభుత్వ యంత్రాంగాల వల్లనే పౌరులు ఈరోజు మేము ఏదైనా ఇస్తే, ఫ్రీగా ఇస్తే తీసుకొని తింటాము, ఇంట్లో పెట్టుకుంటాము అన్న ధోరణిలోనే తయారయ్యారు. కానీ మేమేం చేయాలి సమాజం కోసం అన్నది ఎవరికి తెలియదు, ఎవరికి ఎవడు చెప్పలేదు. ఎందుకంటే ఎవడో ఒక పొద్దుంటే దేశానికి స్వతంత్రం వచ్చింది అని నేర్పించారు కాబట్టి వీళ్ళు అదే నిజం అనుకొని ఇట్లా తయారైపోయారు. అరే, ఎవడో ఒక్క పొద్దుంటే దేశానికి స్వతంత్రం రాలేరా నాయన? లక్షలాది మంది ప్రాణత్యాగాలు చేశారు, ఉరికంబాలను ముద్దాడారు అని వానికి చదివించి ఉంటే, ఓ నేను కూడా ఈ దేశం కోసం బతకాలి అన్న ఆలోచన పౌరులకు వస్తుండే. అందుగురించే ఏడ పడితే ఆడ ప్రధాన కూడళ్ళ దగ్గర ఉట్టి కూర్చున్నోని విగ్రహాలు పెట్టొద్దు. ఏ గుర్రం ఎక్కిన ఆయనో ఇంకెవరో విగ్రహాలు పెట్టాలి. అది చూస్తే స్ఫూర్తి ఉంటుంది.
ఈరోజు రియాజ్ లాంటి రౌడీ షీటర్లు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఊళ్ళో ఉన్నారు. ఈరోజు రియాజ్ ఒక్కడు క్లిక్ అయ్యిండు కానిస్టేబుల్ హత్య చేసి, కానీ ఇటువంటి మానసిక స్థితి ఉన్న వాళ్ళు ప్రతి ఊర్లో ఉన్నారు. వాళ్ళు సమాజాన్ని భయపెడుతున్నారు, వ్యవస్థను భయపెడుతున్నారు. మరి వాళ్ళ పట్ల తెలంగాణ పోలీసులు ఏ విధంగా ప్రవర్తించబోతుంది రాబోయే రోజుల్లో? ఇవి ఇంకెన్ని సంఘటనలు జరగాలి? ట్రాఫిక్ నుంచి సదరు కానిస్టేబుల్ గారు క్రైమ్కి షిఫ్ట్ అయినప్పుడు, డిప్యుటేషన్ అయినప్పుడు మరి అసలు ఏదైనా శిక్షణ జరిగిందా మధ్యలో? ఒక రౌడీ షీటర్ను, 30 కేసులు ఉన్న ఒక రౌడీ షీటర్ను పట్టుకోవడానికి పోతున్నప్పుడు వీళ్ళ సన్నద్ధత ఏంది అసలు? కాబట్టి దీని అన్నింటిపై రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించాలి. గొప్పగా అమెరికాలో అట్లా, బ్రిటన్లో ఇట్లా అని గొప్పలు చెప్తాం కదా, వాడు మొన్న ఆ మధ్య అమెరికాలో ఇట్లా కాల్చి చంపాడు అని. మరి ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఆయుధం పట్టిన వాడిని కాల్చి చంపడంలో వెనుకం చేస్తున్నాం? కాల్చి చంపడానికి పోలీసుల దగ్గర అప్పుడు ఆయుధాలు ఎందుకు ఉండట్లేవు? ఉట్టి చేతులతోటి ఒక రౌడీ షీటర్ దగ్గరికి ఎందుకు పోవాల్సి వస్తుంది? కాబట్టి ఇవన్నిటి కూడా సమీక్ష చేయాల్సిన విషయాలు ఇవి. సమీక్ష జరగాలి, చర్చ జరగాలి. ఎందుకంటే ఇక్కడ ఒక కానిస్టేబుల్ అమరత్వం మళ్ళీ భవిష్యత్తులో ఎవరికి యూనిఫామ్ వేసుకున్న ఎవరికి నష్టం జరగకుండా చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని ఆశిద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.